ఈ వీడియోస్ చేయడానికి మా టీం చాలా కష్టపడుతుంది. ఒక 500 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మొన్నటికి మొన్న నుంచి కూడా ఈ పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత విపరీతమైన న్యూస్లు ఏంటంటే, ISREAL నుంచి టాప్ లెవెల్ విమానాలు చాలా రహస్యంగా భారత్ తెప్పించుకుంటోంది అనేది, ఈ విమానాల్లో ఏమున్నాయి ఏంటి అనేది డిస్కషన్. భారత్లో లేని ఆయుధాలు ISREAL నుంచి మనం ఎందుకు తీసుకుని వస్తున్నాము, ఇది ఒక చాలా పెద్ద ప్రశ్న. కానీ మనం చూస్తే ఒక టెక్నాలజీ, ముఖ్యంగా వెపన్స్లో ISREAL వాళ్ళు ఎప్పుడు అందరికంటే కూడా అమెరికా, రష్యా కన్నా కూడా కొన్ని విషయాల్లో వాళ్ళు చాలా అడ్వాన్స్డ్గా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రపంచ దేశాలు ఏదో ఒక లెవెల్లో ఇజ్రాయెల్ని ఆశ్రయించడం అనేది జరుగుతూ ఉంటుంది. భారత్కి వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ISREAL వద్ద ఒక ఎలాంటి రిక్వెస్ట్ ఎందుకు పెట్టాం మనం, వాళ్ళు హుటాహుటిన విమానాలను ఎందుకు పంపించారు? ఇప్పుడు వార్తలు ఏంటంటే ఓపెన్గా చూస్తున్నాం మనం, అక్కడ ఏం జరుగుతుందనేది మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే టాప్ సీక్రెట్లు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి మనం కూడా. సో 22 టన్నెల్స్ LOC దగ్గర మనం ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం ఈ పాయింట్. అక్టోబర్ 7, 2023 హమాస్ వాళ్ళు ఏం చేశారు, పాకిస్తాన్ వాళ్ళు కూడా మొన్న పహల్గామ్లో అదే చేశారు. అంటే ఇజ్రాయెల్ని మనం భారత్తో కలిపి చూడాలి, హమాస్ని పాకిస్తాన్తో కలపాలి. ఇలా చూసినప్పుడు ఒక క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. ఎందుకు ఇలా అనుకుంటున్నాం అంటే, హమాస్ వాళ్ళు గాజాలో దగ్గర దగ్గర 350 square kilometres tunnel system అనేది నిర్మించారు. గాజా నుంచి పాలస్తీనియా, ఇటువైపు లెబనాను, ఇలా ఇంకా ISREAL సరిహద్దులు ఇక్కడ వరకు కూడా పూర్తి స్థాయిలో టనల్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి. దీన్ని వీళ్ళు దశాబ్దాల వారీగా నిర్మిస్తూ నిర్మిస్తూ వెళ్ళారు. ఎందుకు ఇలా చేస్తారు అంటే, ISREAL మీద ఏదో ఒక రోజు చాలా పెద్ద పోరు చేయబోతున్నారు. టోటల్ ISREAL అనబడే దేశాన్ని లేకుండా చేయాలి, దానికి కావాల్సిన ఒక ఫౌండేషన్. సరిగ్గా మీకు పాకిస్తాన్ కూడా ఇదే ప్లానింగ్. ఎప్పుడో ఒకరోజు కాశ్మీర్ మీద మనం తీవ్ర స్థాయిలో దాడులు చేయాలంటే అతిపెద్ద టనల్ నెట్వర్క్ ఉండాలి. ఇది ఒక పగటి కల. ISREAL చాలా చిన్న దేశం. భారత్ అనుకుంటే ఒక ISREAL మొత్తం చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ సైజులో ఉంటుంది అంతే. కానీ మన ఇండియా ఎంత పెద్ద దేశం. సో దాన్ని దీన్ని వీళ్ళు కంపేర్ చేసుకుని హమాస్ వాళ్ళు ఏవైతే చేశారో అదే పని మనం కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ వద్ద చేద్దాము. ఇవాళ మన NIA, national investigative agency వాళ్ళు, అలాగే ఇండియన్ ఆర్మీ వాళ్ళు 22 టన్నల్స్ని ఐడెంటిఫై చేశారు. అంటే మీరు చూస్తే కాశ్మీర్లోనే ఇవన్నీ అంటే కాదు. కాశ్మీర్ అన్నప్పుడు కొండలు ఎక్కువ, కొండల్లో మీరు టన్నల్స్ నిర్మించడం అనేది చాలా కష్టం, తవ్వకాలు చేయాలని చిన్న ఈజీ విషయం కాదు. కాబట్టి పాకిస్తాన్ యొక్క ప్లానింగ్ ఎలా ఉందంటే జమ్మూలో చేద్దాము. జమ్మూ అనేది ఫ్లాట్ సర్ఫేస్, అలాగే భూమి ఉంటుంది చూస్తారా, ఆ భూమి చాలా లైట్గా ఉంటుంది. ఇక్కడ టనల్స్ నిర్మించడం చాలా ఈజీ. సో వీళ్ళు చేయగలిగారంటే 22 టన్నల్స్లో వీళ్ళు ఆయుధాలను స్మగ్లింగ్ చేయడమే కాదు, మాదక ద్రవ్యాలు కాదు, పుల్వామా దాడులు జరిగాయి చూసారా, పుల్వామా దాడులు చేసిన లష్కర్ తైబా, జైషే మహమ్మద్ వీళ్ళిద్దరు కలిసి కదా, దాంట్లో కీలకమైనటువంటి తీవ్రవాదులు అందరూ కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఉమర్ ఫారూక్ అని అంటారు. వీడే ఆ పుల్వామా దాడుల్లో కీలక సూత్రధారి. వీడు కూడా ఈ టన్నల్స్ నుంచే వచ్చాడు. పాకిస్తాన్ నుంచి జమ్మూ దాకా వచ్చి పుల్వామా దాకా రాగలిగాడు. అంటే వీళ్ళు రెగ్యులర్ బేసిస్లో ఈ టన్నెల్స్ అనేవి వాడుతున్నారు.
ఇప్పుడు ఏంటి మరి యుద్ధం అని అన్నాం, తీవ్రవాదుల మీద మనం వార్ ఆన్ టెర్రర్ అన్నాం. మరి నెట్వర్క్ మొత్తాన్ని కూడా మనం క్లియర్ చేయాలి కదా. క్లియర్ చేయాలి అంటే ఒకటి అడ్వాన్స్డ్ డ్రోన్స్ ఫర్దర్గా వాళ్ళు రాకుండా ఆపాలి. దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనండి, అడ్వాన్స్డ్ డ్రోన్స్ అనండి, అండర్ గ్రౌండ్ ట్రాకింగ్ సిస్టము ఇదంతా కూడా మనం ఇన్స్టాల్ చేసాం. ఫస్ట్ ప్రివెన్షన్ జరగాలి. సో వాడు ఎవడో కూడా జమ్మూ కాశ్మీర్లోకి రాకుండా, కొంతమంది అంటూ ఉంటారు ఆర్మీలో ఉన్న ఫ్రెండ్స్, మేము అక్కడ ఎల్ఓసీలో గస్తీ కాస్తుంటాం రా, లిటరల్గా వాళ్ళు కనిపిస్తారు మాకు. అంటే పాకిస్తాన్ నుంచి వచ్చే తీవ్రవాదులు ఆ లాంచ్ ప్యాడ్స్ దగ్గర ఆయుధాలన్నీ రెడీ చేసుకొని ఎప్పుడు మనం కాశ్మీర్లోకి వెళతాము, అక్కడ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. సో మనం ఏం చేయలేమంటే ఎల్ఓసి దాటి వెళ్ళలేం కదా. సో అది కదా కండిషను, అదే మనకు అర్థం కాదు. సిమ్లా అగ్రిమెంట్ని ఎలా వేశారు వీళ్ళు అప్పట్లో? నీ దేశం మీద అక్కడ తీవ్రవాదులు వచ్చి దాడులు చేస్తే వెళతారు అంటే మనం ఎలా అలౌ చేసాం దాన్ని? నవ్వొచ్చే పరిస్థితి. అలాంటి పాలకులు ఉన్నారు గతంలో. సో ఇప్పుడు ఏంటి, అలాంటి పరిస్థితే లేదు. ఒక లాంచ్ ప్యాడ్ కూడా అటువైపు మీకు కనిపించదు. మరి వీళ్ళు ఎలా వస్తారు, ఎలా జమ్మూ అండ్ కాశ్మీర్లోకి ఎంట్రీ ఇస్తారంటే ఇదే ఈ టనెల్ సిస్టమ్ ద్వారానే వాళ్ళు వస్తున్నారు. అంటే కొన్ని టనెల్ సిస్టమ్స్ యొక్క ఎంట్రీ పాయింట్స్ చూస్తే పాకిస్తాన్ వాడి చెక్ పోస్ట్, పాకిస్తాన్ ఆర్మీ యొక్క ఎక్కడైతే వాళ్ళు స్టేషన్ అయి ఉన్నారో అక్కడి నుంచి టనల్ స్టార్ట్ అవుతాయి ఇండియాలోకి రావడానికి. అంటే యూనిఫామ్లో ఉండే తీవ్రవాదులు ఈ పాకిస్తాన్ సైనికులు, మరి వీళ్ళనా మనం విడిచిపెట్టేది? వీళ్ళు చూస్తే నవ్వు వస్తుంది. పాకిస్తాన్ వాడు యునైటెడ్ నేషన్స్ని అడుగుతున్నాడు, అమెరికా వాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఆపండి ఈ భారత్ని ఆపండి అంటే ఎవడు చెప్పినా మేము వినమని భారత్. ఎందుకంటే ఇదే కారణం, వీళ్ళు తీవ్రవాదికి సపోర్ట్గా నిలబడతారు. లేకపోతే పాకిస్తాన్ వాడు యునైటెడ్ స్టేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్ ఏంటి, వాడు లష్కర్ ఏ తైబా అనేటువంటి తీవ్రవాద సంస్థను ఆ లిస్ట్ నుంచి తీసేయండి, ఆ దేశభక్తులు అనడం ఏంటి, ఇక్కడ 22 టన్నల్స్ని వాడు నిర్మించడం ఏంటి? సో ఇప్పుడు మన ఆలోచన ఏంటంటే ఇజ్రాయెల్ నుంచి వచ్చినటువంటి విమానాలు, ఇందులో అతి ముఖ్యమైనటువంటి స్పాంజ్ బాంబ్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ స్పాంజ్ బాంబ్స్ అనేవి హమాస్కి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ వాళ్ళు అద్భుతంగా వాడరు. సో ఈ టనల్స్లో ఈ బాంబులు విసిరివేసిన తర్వాత ఒక పొగ మంచు లాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. ఒకవేళ ఎక్కడైనా ఈ మెటల్స్ తీవ్రవాద తుపాకీ పట్టుకుని ఉన్నాడు అనుకోండి, ఇది కెమికల్ గ్రానైట్ లాగా మారిపోయి హార్డ్ అయిపోయి వాడిని దాడి చేస్తుంది. సో ఇలాంటి బాంబులనే ప్రపంచంలో ఎవరి వద్ద ఈ లెవెల్ ఆఫ్ టెక్నాలజీ అనేది ఇజ్రాయెల్ తప్ప ఎవరు కనుక్కోలేదు. కాబట్టి ఈ స్పాంజ్ బాంబ్స్ అనేవి బంకర్ బస్టర్స్ అని కూడా అంటారు వీటిని. సో ఇంకొక బంకర్ బస్టర్, ఇది స్పైస్ 2000 దీని పేరు. బాలాకోట్ దాడుల్లో దీన్ని వాడాం మనం. దీని ప్రత్యేకత ఏంటంటే మనం మన శాటిలైట్ ద్వారా ఈ తీవ్రవాదుల యొక్క క్యాంపులను గమనిస్తాం. ఎక్కడెక్కడ వీళ్ళు తిరుగుతున్నారో కనిపెట్టి పసిగట్టి ఆ ఇమేజ్ ఉంటుంది చూసారో, దాన్ని స్పైస్ 2000 అనబడేటువంటి బాంబు ఇందులో మనం అనుసంధానం చేస్తాం, లింక్ చేస్తాం ఈ రెండింటికి. ఈ డేటాని వెపన్ సిస్టమ్ని ఇంటిగ్రేట్ చేస్తాం. ఈ లెవెల్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో ఒక మొబైల్లోనే మనం చేస్తాం కదా, అలాంటిది ఇంత పెద్ద బాంబు స్పైస్ 2000 అంటాం, దాంట్లో కూడా దాన్ని ఇంటిగ్రేట్ చేస్తారు. చేసిన తర్వాత ఈ సిస్టమ్స్ మీరు యాక్టివేట్ చేసిన తర్వాత ఇది ఎగ్జాక్ట్గా ఇమేజ్ని సెన్సార్ చేస్తుంది. నా దగ్గర ఉండేటువంటి ఇమేజ్ కింద పిఓకేలో ఉండేటువంటి తీవ్రవాదుల ఇమేజ్ మ్యాచ్ అయింది, రెడీ అంటుంది. వెళ్ళి ఎలా కొడుతుందంటే ఇది పక్కన ఉండేటువంటి ఇల్లు కూడా, అక్కడ ఒక ఫ్యామిలీ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, చెక్కు చెదరదు. అది నేరుగా వెళ్ళి తీవ్రవాదులు ఉండేటువంటి క్యాంపును మాత్రమే టార్గెట్ చేస్తుంది. చిన్న గోడ అనుకోండి, ఆ గోడలోంచి దూసుకుపోయి ఆ తీవ్రవాదులను లేపేస్తుంది. సో అలాంటి ఒక technology spice 2000 sponge bombs. So ఈ రెండింటిని కూడా మనం తెప్పించుకున్నాము. ఫస్ట్ టనల్స్ని టార్గెట్ చేస్తాము, ఆ తర్వాత తీవ్రవాదుల స్థావరాలను టార్గెట్ చేయబోతున్నాము. మరి 22 టనల్స్ని వీళ్ళు నిర్మించారు అంటే తీవ్రవాద దేశాన్ని, ఈ పాకిస్తాన్ అనే తీవ్రవాద దేశాన్ని మీరు ఎట్లా చూస్తున్నారో కామెంట్ చేయండి.